రూఢిగా వినుమి అని చెప్పి కృష్ణప్రభు చెప్పినాడు. అంటే బాగా దీన్ని అభివృద్ధి చేసి, బాగా ప్రచారం చేసి, తెలుగులో అన్వయం చేసి, కన్నడిలా సంస్కృతంలో గ్రంథాలు అన్వయం చేసి అందరికీ బ్రహ్మ విద్య అందేటట్టు చేసినాడు. కాబట్టి శివరామ దీక్షితీయ సాంప్రదాయం అనేటువంటిది మన దానికి పెట్టినారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ గురించే మనము ఈ శివరామ సాంప్ర శివరామ దీక్షితీయ సాంప్రదాయము నాలుగు వందల సంవత్సరాల నుంచి శ్రీకృష్ణ ప్రభు భాగవత కృష్ణ ప్రభు చేసినటువంటిది మూడు వందల యాభై సంవత్సరాల నాటి కందార్థాలు. కాబట్టి మనది అచలోయం సనాతన. నాలుగు సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాల నుంచే లేదు ఇది దీక్షితీయ సాంప్రదాయం. సృష్టి ఆరంభం నుంచి దక్షిణామూర్తి అనదగు అన్నాడు. ఎవరన్నాడు? శ్రీకృష్ణ ప్రభు. దక్షిణామూర్తి అంత గొప్పవాడు దీక్షితుల వారు ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు ఈ కలియుగంలో రెండు వేల సంవత్సరాలను వచ్చినటువంటి వాడు యేసుక్రీస్తు, బైబిల్ వీళ్ళంతా రెండు వేల సంవత్సరాలు చెప్పుకుంటే మనం నాలుగు వందల సంవత్సరాల నుంచేసి దీక్షిత సాంప్రదాయం అంటే ఎవరు ఏలుకొని ఎవరు కనుగొడుచుకున్నట్టయితే నేను మీరందరూ బాగా ఆలోచించండి.
అవునవును, కరెక్టే.
అచలోయం సనాతన, సృష్టి ఆరంభం నుంచి ఉన్నటువంటి యొక్క సాంప్రదాయం మనది, దీక్షితుల కాడికేలే కాదు. అటువంటి దాన్ని బాగా ప్రచారం చేసినాడు ఆయన. వీళ్ళు రెండు వేల సంవత్సరాలని చెప్తే మనం నాలుగు వందల సంవత్సరాల నుంచి శ్రీమించిన అచల బోధను ఏమో అని ఇందు చేసి ఎగజల్లినో ఈ భూమిని సృజనలో ఈ కందార్థాన్ని పెట్టుకొని ఇంతవరకే వచ్చిందంటే పెద్ద తప్పు జరుగుతుంది. కాబట్టి మనది ఎప్పటి నుంచి వచ్చింది అంటే అచలోయం సనాతన, సనాతనమైనటువంటి యొక్క సాంప్రదాయం ఇది. కాబట్టి వాళ్ళంతా ఈ కలియుగంలో వచ్చిన వాళ్ళు ఎవరు? రెండు వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు యేసుక్రీస్తు కానీ, బౌద్ధ మతం కానీ, మహమ్మదీయులు కానీ, వాళ్ళందరినీ విమర్శ మనకు అవసరం లేదు. కానీ మన సాంప్రదాయం ఎటువంటిదంటే సృష్టి ఆరంభం నుంచి దక్షిణామూర్తి కాడికి ఉన్నటువంటి విద్యను మనము నాలుగు సంవత్సరాల కిందనే అంటే మన ఏలుకొని మనము కన్ను తీసేసుకున్నట్టయితుంది. కాబట్టి ప్రతి భక్తుడు బాగా దృష్టిలో పెట్టుకొని ఈ అటువంటి యొక్క బ్రహ్మ విద్యను ఏదైతే శాశ్వతమైనటువంటి ఉందో అటువంటి దాని లోపల అశాశ్వతమైనటువంటిది నేననని బ్రహ్మ లోపల లేనిదే సంభవములుంది లీల తనకుత మేను జగములై వెలసెను నేనది మృగ జలము రీతి నిజము కాదనుచు లోకలన్నిటి గజిబిజి వినుచు మానాసమున వారి మాట కామోదించి దాదికి బోదాగు తగునంచి వినజేసి. ఏమి చెప్పినాడు? నేననని బ్రహ్మము లోపల లేనిదే సంభవములుంది లీల తనకు తా నేను జగములై వెలసెను. నేననేటటువంటి దానిలా నేననేటటువంటిది వచ్చి ఈ సృష్టినంతా ఏర్పాటు చేసింది, దాన్నే సత్యం అని చెప్పి గజిబిజి అని వీళ్ళు సత్యం, బ్రహ్మ సత్యం, జగం విద్య, అదే శాశ్వతమైనటువంటిది, అదే ఈ దేవుడు అని చెప్పి సృష్టి పైన అందరూ చెప్తున్నారు. కాబట్టి అది కాదు నాయన అశాశ్వతమైనటువంటిది, అది లేకనే ఉండే, ఈ సృష్టి లేకనే ఉండే, సృష్టి ఉత్పత్తే లేకుండే. ఇరవై ఎనిమిదవ కలియుగం ఇప్పుడు మనకి ఇది వచ్చి సృష్టి ఆరంభమైంది.
కాబట్టి ఒక్కొక్క కలియుగానికి యుగాల పరిమితి కూడా చెప్పినాడు. పదిహేడు వందల ఇరవై ఐదు, పదిహేడు లక్షల ఇరవై ఐదు మనకు పన్నెండు లక్షల అరవై నాలుగు, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు ద్వాపర యుగం, నాలుగు లక్షల ముప్పై రెండు వేలు కలియుగం. ఇటువంటి నాలుగు యుగాలకు నలభై మూడు లక్షల చిల్లర అవుతుంది. కాబట్టి ఇటువంటి యుగాలు ఎన్నో తిరిగి తిరిగి ఇరవై ఎనిమిదవ కలియుగం ఇది వచ్చింది. కాబట్టి ఈ సృష్టి ముందు లేకనే ఉండే అనేది గురుముఖంగా బాగా శిష్యుడు విచారణ చేస్తే యదృశ్యం తన్నశ్యం, ఇదంతా నశించే పదార్థమే. కృష్ణ ప్రభు కూడా చెప్పినాడు, ఎరుకను కల లోపల నేను అరుదించితి, మీరలట్ల ఎర్రలు అరుదించితిరి, ఎరుక జన నేను మేరలు ఎరుకత జనువారమనుచు ఎరిగటి కొరకు గంధము నేసి ఎరిగి వరకు గురుబోధంచను మేల్క నరులార చేయకుంటే ఎరుకానే కలజోలి నెరుగున్న నిల్వదం చెరిగేటి కొరకు. ఈ గురుబోధ సిద్ధాంతం ఏమింది? ఈ జనన మరణం అనేటటువంటిది లేకుండా కావాలి. ఈ జనన మరణం, ఈ మానవ జన్మ మళ్ళీ రాదు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని ఎవరు కూడా పోగొట్టుకోవద్దు. జనకాది మహర్షి రాజ్యాన్ని చేరుకుంటా యాజ్ఞవల్కి దగ్గర బోధ పొందినాడు. అంతకంటే గొప్పలం కాదు కదా ఈ సంసారం మనదెంత. వాళ్ళ దగ్గర శివాజీ చక్రవర్తిలో చదువుకున్నాడు, మా సుధాకర్ రెడ్డి కూడా చదువుకున్నాడు. శివాజీ చక్రవర్తి పాదుకలు పెట్టి రాజ్య పరిపాలన చేసినాడు సమర్థ రామదాసు. అటువంటి మహాత్ములంతా ఈ అచల తత్వాన్ని తెలుసుకొని పుట్టనటువంటిది చావనటువంటిది ఏదైతుందో అటువంటి తత్వాన్ని గురించే రెండుటి గురించి బాగా విచారణ చేసించి త్యజధర్మమధర్మంచ ఉభే సత్యానృతే త్యజౌ సత్యానృతే త్యక్వా ఏనత్యజ త్యజ. ధర్మాధర్మములను విడుము, సత్యాసత్యములను విడుము. ఎందుకు చెప్పినాడు? ఇది ధర్మము, ఇది అధర్మము, ఇది సత్యము, ఇది అసత్యము. ఏ దాని చేత తెలుసుకుంటున్నావో అటువంటి ఎరుకను కూడా వదిలిపెట్టుము. గురునావరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ సముద్రం అచలవత్ పూర్ణాచల సముద్రవత్.
పూర్ణమేవ పూర్ణాచల
గురునావరణ త్యాగ అనావరణముత్తమం. ఈ ఆవరణంతో కూడుకున్నటువంటిదంతా కూడా ఈ ఆవరణంతోనే ఈ ఆవరణమైంది. ఆవరణంతో ఏది ఆవరణము? ఆత్మ ఆవరణం. ఆవరణంతోనే ఆకాశం. నిరావరణము అచలమనుచు అనిరి మహాత్ములు ఆవరణము మితి కలిగిన ఆవరణము లేనిది అమితమని తెలుసుకోరా, ఈ రెంటి వేరని కనుకోరా. ఆవరణముననే నిరావరణమును చూచి ఆవరణమెడలిన ఆవాల మాట లేదని తెలుసుకోరా. ఏదంటే తెలుసుకోవాలి పరిపూర్ణాన్ని మనము? ఆవరణం అనేటటువంటి ఆత్మ ఉంటేనే కదా తెలుసుకునేది. ఆత్మ లేకపోతే పరిపూర్ణం ఏం చెప్పదు కదా, దానికి సంబంధం లేదు. కాబట్టి దేవుణ్ణి నిన్నాడు కృష్ణ ప్రభు, నీ లోపల ఉన్నటువంటి ఆత్మతత్వంతోనే ఈ విద్యలన్నీ అరవై ఆరు విద్యలు ఎవరు రాసినాడు? కృష్ణ ప్రభు చెప్పినటువంటి కందపద్యాలు మీకు అందరికి వచ్చు. అన్ని నేనే రాసినానన్నాడు. నానా భాషల చేతను నానా విధ శాస్త్రతత్తులు నన్ను నమ్ముటకై నేనే రచించి పెట్టింది. నానా దేశముల యందు నర రూపములను నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు ఎవరు రాసినాడు? ఆత్మ ఉన్న మానవుడే రాసినాడు. ఆత్మ ఉన్న మానవుడే ఈ పరిపూర్ణం ఆత్మతోనే తెలుసుకొని ఈ పరిపూర్ణం లోపల నేను లేను, ఈ సృష్టి అంతా లేదు అనేది ఎరుకనే చెప్పింది కదా, ఆత్మనే చెప్పింది కదా.
అటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకొని అటువంటి తత్వాన్ని ప్రతి వాడు కూడా దానికి ఎందుకు ఇప్పుడు మనము అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది గంటన్నర ఇప్పుడు మీరు పూజ చేసిందంట. ఆ గురుదేవుని ఎందుకు వేడుకుంటున్నాము? నీ వల్లనే నీవు ఇంత జ్ఞానం మాకు ఇచ్చినావు, నీ వల్ల నీ పరిపూర్ణ దర్శనం అయినాది, నీ వల్లనే నేను అదే చెప్తుంది కదా, నేను లేను, నా వల్లనే సృష్టి విశ్వ సృష్టివి నీవే, విశ్వేశ్వరుడవు నీవే, విశ్వవంతుడు నీవే, విశ్వమివే, వేదవేద్యుడవు నీవే, వేదాంతుడవు నీవే, వేదస్థుడు నీవే, వేదం నీవే, యజ్ఞకర్తవు నీవే, యజ్ఞభోక్తవు నీవే, యజ్ఞరూపుడవు నీవే, యజ్ఞ నీవే, దేవదేవుడవు నీవే, దేవాత్మకుడవు నీవే, శిష్యుడవు నీవే, దేశికుడవు నీవే.
हाँ
గురువు ఎక్కడా, శిష్యుడెక్కడా? శిష్యోర్నాస్తి గురోర్నాస్తి అనంతోపనిషత్తు చెప్పినాడు కదా. నీవు లేవు నేను లేను బిడ్డ. ఇద్దరు విచారణ చేసినాక కూడి గురు శిష్యులు ఇద్దరు వేడుకతో బయలు ఉన్న విధమెరిగెరుకన్ వీడిరిది లేనిదని మాట్లాడుటకి ఇంకా ఏమి మరి దోచదేమి.
हाँ
నీవు నేను రెండు కూడా లేకనే వచ్చినాము, రెండు కూడా లేకుండానే అయిపోయినటువంటిది ఏం చెప్తుంది? ఆత్మనే చెప్తుంది. ఆ పరిపూర్ణాన్ని దర్శిస్తే ఆ నీవు లేవు, ఇదంతా నశించే తత్వం అనేది అది తొంభై ఏళ్ళైనాక కాదు, ఎప్పుడైతే గురుపాదాన్ని పెట్టినవో శాశ్వతమైనటువంటి దాన్ని తెలుసుకొని అశాశ్వతమైన నేను చలనమన నీవు చుమ్మి చలనరహితమైన బయలు బయలు తానేననకను నిండిన దానికి పేరేమి శిష్య? సుధాకర్ అంటే ఏమి శిష్య? దానికి ఏం పేరు? బయలు. అది తానన్నది నేనన్నది ఏమన్నది? అటువంటి దానిలో నీవు వచ్చి ఈ సృష్టిని అంతా ఏర్పాటు చేసుకున్నావు. అనంతోపనిషత్తులు కూడా చెప్పినాడు, శ్రవణ మనన నిధి ధ్యాస సమాధి భ్రాంతి లక్షణం బ్రహ్మ విశ్వదయం విద్యా ఇది నిశ్చయమేనహి. ఈ బ్రహ్మం అనేటటువంటి ఈ ఆత్మ బ్రహ్మంతోనే ఈ యొక్క సృష్టి అంతా ఏర్పడ్డది. ఈ బ్రహ్మము ఈ విశ్వము రెండు కూడా లేనటువంటివే. ఇది అర్థమైందాక శిష్యుడు వినవలసిందే బోధ, ఖచ్చితంగా గురువు చెప్పవలసిందే. చాలు చాలు అనిపిస్తున్నాడు, చాలు చాలు అని చెప్పి శిష్యుడు అన్నాడు. నేను ఒకరిని మాట్లాడితే మనకు ఉపాధ్యక్ష స్థానంలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు దీనిపైననే మన ధర్మాలు ఖచ్చితంగా చెప్పాలందరూ. ఈ జనన మరణం అనేటటువంటిది ఈ మానవునికి ఒక్కరికి అర్హత కాబట్టి ఇప్పుడే ఈ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నప్పుడే శాశ్వతమైనటువంటి తెలుసుకొని లేనివాడిని అనేది దృఢమైతే ఇంకా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయినాక నేను జన్మ మళ్ళా కాదు. ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే నువ్వు లేనివాడు ఉన్నప్పుడే లేనివాడు కావాలి. కాబట్టి ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. సద్గురు ప్రభు మహారాజుకి.
की జై.